Hi friends, welcome back to my channel the exploration Telugu. So friends, అందరికీ ముందుగా అయితే నాకు స్పెషల్ thanks అనమాట. ఎందుకంటే మనం త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే పూర్తి చేసుకున్నాం అనమాట. సో అందరికీ thank you so much. So నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు అనమాట. సో మీరు లేకపోతే ఇంతవరకు రానమాట. సో నేను నన్ను ఎంకరేజ్ చేసి నన్ను ఇంతవరకు తీసుకొచ్చినందుకు చాలా thanks అనమాట. సో ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు మన త్రీ హండ్రెడ్ అయ్యిందనమాట. సో సో చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నాకు ఎంతో ఎంత బాగా సపోర్ట్ అయినా వస్తుందని నేను అనుకోలేదు వన్ మంత్లో. సో వన్ మంత్లో త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబ్ అనేది చాలా ఎక్కువ అనమాట నాకు తెలిసినంత వరకు అయితే. ఒక మగాడిగా అన్ని సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడం అనేది చాలా కష్టం. సో నన్ను అంతలా ఆదరిస్తున్నారంటే సో మీకోసం నేను ఇంకా మంచి వీడియోలు చేయడానికైతే నేను ప్రయత్నిస్తాను అనమాట. సో ఇప్పుడు వీడియో ఏంటంటే మనకి షెడ్లు అయితే అలికిస్తాము, నాలుగు షెడ్లు అలికిస్తాం అనమాట. సో అదైతే మీకు ఇప్పుడు చూపిస్తాను. తర్వాత వచ్చి మనం క్లీనింగ్ చేసుకునేవి మొన్న క్లీనింగ్ వీడియో తోటి పెట్టాను కదా. సో క్లీనింగ్ చేసినవి కూడా ఏ విధంగా క్లీన్ చేసి ఒక రూమ్లో అయితే పెట్టాము. సో అవి కూడా మీకు చూపిస్తాను అనమాట. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. సో చూసేయండి. ఇదిగోండి చూడండి, ఇది అలికింది అనమాట. అంటే మొత్తం మనం అలికాము, మొత్తం ఈ విధంగా అలుక్కోవాలి అనమాట. సో మొత్తం అంతా ఈ విధంగా అలుక్కొని మళ్ళీ ఇట్లా సున్నాలు వేస్తాం. సున్నాలు వేసిన తర్వాత చూడండి షెడ్లు మొత్తం డ్రింకర్లు అన్నీ తీస్తాం నీట్గా. డ్రింకర్ అనేదే లేదు, షెడ్లు అన్ని డ్రింకర్లు ఫీడ్లు అన్నీ ఇప్పిస్తాం అనమాట. సో ఇప్పుడు అవి అయితే మీకు చూపిస్తాను రండి. మనం ఒక్కడైతే పేర్చుకున్నాం. సో అన్ని షెడ్లు ఇంకా నాలుగు షెడ్లు ఉన్నాయన్నమాట. అలికేటప్పుడు నేను వీడియో తీస్తాను, బట్ అలికిన రోజు నేను లేనమాట. సో దానివల్ల వీడియో తీయలేకపోయాను. సో అలికిసాం కాబట్టి నీ వీడియో తీస్తాను. ఇలా వస్తే మటు ఇక్కడ వాటర్ ఎక్కువైపోతే ఇలా వస్తుంది అనమాట. ఏం కాదండి, ఓకేనా. ఇదిగోండి ఇది ఒకటి అలికిసాం. సో ఇదైతే పెండింగ్ ఉందన్నమాట, ఇది ఇంకా అలకలేదు. ఇదైతే మన పెండింగ్ ఉంది, ఇంకా అలకలేదండి. మట్టి వేసుకొని మనం అయితే అలకాలి. సో ఇంకా నాలుగు షెడ్లు ఉన్నాయి కాబట్టి సో ఈ నాలుగు షెడ్లు ఒకసారి నేను అలికేటప్పుడు అయితే వీడియో తీస్తాను అనమాట. మట్టి దానికి చూసారు కదండి, మొన్న అయితే మనము డ్రింకర్స్ ఫీడ్స్ అయితే కడిగాము. సో అవన్నీ కడిగేసి రూమ్లో అయితే పెట్టేసామన్నమాట. చూడండి ఎంత నీట్గా కడిగాము. సో ఎలా ఉన్న డ్రింకర్లు మీరు చూసారు కదా, క్లీనింగ్ వీడియో చూడకపోతే చూడండి ఒకసారి, మీకైతే అర్థం అవుద్ది. సో అలా ఉన్న డ్రింకర్లు అయితే మనమైతే ఎంత నీట్గా, ఎంత ఆల్మోస్ట్ కొత్త డ్రింకర్లాగా ఉంటాయి అనమాట. సో మనం అదే విధంగా కడుక్కోవాలి. ప్రతి బ్యాచ్ అలా కడుక్కున్నట్టయితే మనకైతే నీట్గా ఉంటాయి. సో ఎటువంటి ఇన్ఫెక్షన్ అనేది ఉండదనమాట. సో సో ఇవి ఎంత బాగా ఆ రోజు అయితే నేను కొంచెం కడిగి మీకు జస్ట్ పూర్తిగా చూపించలేదు వీడియోలో. సో ఈ వీడియోలో వీటి కోసం, కేవలం వీటి కోసం ఈ వీడియో తీస్తున్నాను అనమాట. చూసేయండి, ఎందుకంటే ఈ యాక్చువల్లీ మనము ఆ యాసిడ్తో అలా కడుక్కున్నట్టయితే ఎంత నీట్గా వస్తాయి అనమాట. చూసారు కదా, ఇదే విధంగా వస్తాయి. అందుకోసం నేను ఆ వీడియో తీసి పెట్టడం. సో మీకు ఎలా కడగాలనేది కూడా నేను చూపించాను కదా. సో మీరు చూడకపోతే నా ఛానల్లో ఉంటుంది, ఆ వీడియో చూసేయండి. క్లీనింగ్ పార్ట్ త్రీ అనే ఉంటుంది, సో చూసేయండి. సో ఇప్పుడైతే మనమైతే క్లీనింగ్ అన్నీ అయిపోయండి. క్లీనింగ్ వీడియో ఇంకేం లేవు, మొత్తం మనం అన్నీ చేస్తాం. ఇప్పుడు ఏమైనా ఉందంటే మనమైతే షెడ్లు, తర్వాత వచ్చి మనం నెక్స్ట్ వచ్చి ఇప్పుడు శీతాకాలం కాబట్టి పరదాలు ఎలా కట్టాలనేది మీకైతే వీడియోలో చూపిస్తాను అనమాట. సో మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇంకా వీడియోని ఎవరైనా చూస్తే, కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ అయిన వాళ్ళైతే లైక్ చేయండి. సో ఇంకొంతమంది రికమెండ్ అవుద్ది. సో ప్లీజ్ లైక్ అయితే చేయండి. మనకి సబ్స్క్రైబ్ అయితే వస్తున్నారు కానీ సో చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. మ్యాక్సిమం లైక్ చేయడం చూడండి, ఎందుకంటే కొత్త వాళ్ళకి రికమెండ్ అవుద్ది. సో వాళ్ళు తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా. సో ఇది ఫ్రెండ్స్, ఆ రోజు నేను కడిగేటప్పుడు అయితే మీకు ఏ విధంగా కడిగానో కూడా చూపించాను, మన ఛానల్లో ఉంటుంది చూసేయండి. వీడియో అయితే క్లీనింగ్ క్లీనింగ్ పార్ట్ త్రీ అని ఉంటుంది. సో మనమైతే క్లీనింగ్ వీడియోలు అన్నీ అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చి మనకేంటంటే మనం వచ్చి ఇప్పుడు బూడింగ్లు ఎలా కట్టుకోవాలి, తర్వాత వచ్చి బూడింగ్లు ఎలా కట్టుకోవాలి, తర్వాత వచ్చి మన తార్పన్లు ఎలా కట్టుకోవాలి అయితే నేను చెప్తానండి. సో అది మా ఆ వీడియో కోసం నేను తీస్తాను. సో ఇంకా నేనైతే స్టార్ట్ చేయలేదనమాట. సో షెడ్లన్నీ ఇంకా చూడండి ఇలాగే ఉన్నాయి, ఇంకా అది అలికము, ఇంకా బోల్డ్ అని అలకలేదు కాబట్టి నేను నాలుగు షెడ్లు అలికాము, ఇంకా నాలుగు షెడ్లు ఉన్నాయి. ఇప్పుడు ఎనిమిది షెడ్లు కదా మన టోటల్. సో వాటితోనైతే నేను ఇంకా స్టార్ట్ చేయలేదు. అవి స్టార్ట్ చేసేటప్పుడు బూడింగ్వి, తర్వాత వచ్చి మనకి పరదలు ఎలా కట్టుకోవాలో కూడా చెప్తాను ఫ్రెండ్స్. మనం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి వీడియోలు అయితే ఇప్పుడు దాకా నేను పెట్టిన ఛానల్ చూడండి ఒకసారి. సో ఛానల్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లేకపోతే లేదు. ఇవి వచ్చి అలికినవి ఎక్విప్మెంట్స్ అండి. సో గోన్లు వచ్చి ఈ విధంగా అలుక్కోవాలన్నమాట. ఇలా అలుక్కుంటే మన ఇది ఇలా కట్టుకుంటే దీంతో వచ్చి మనం అలుగుతారు. అలికేటప్పుడు మీకు వీడియో తీసి చూపిస్తాను నెక్స్ట్. ఇప్పుడు అయితే ఆ రోజు అయితే నేను లేను, లేకపోవడం వల్ల తీయలేకపోయాను అనమాట. చూడండి అలికిన వీడియో వచ్చి ఇలా ఉండాలన్నమాట. సో మనకి మ్యాక్సిమం ఇలా ఉండాలి. అందులో ఏమైనా పిక్కలు గట్టు ఉన్నా ఏం కాదండి, అవి వచ్చి మనం దున్నేటప్పుడు షాపుకి వచ్చేస్తుంది అనమాట. దీని మీద మళ్ళీ మనము సున్నం వేస్తాం అనమాట. సున్నమును గమేసును కలుపుకుని వేస్తాం. ఎక్కడైనా పురుగులు గట్టా ఉంటాయి కదా, సో బ్యాడ్ స్మెల్ ఉంటుంది కాబట్టి అవి వేసినా ఏ ఇన్ఫెక్షన్ ఉన్నా సో ఈ మట్టిలోనైతే ఆ సున్నం నీళ్ళు చల్లగానే పోతాయి అనమాట. అవి పోయిన తర్వాత మనము వీటి మీద వాక్ వేయడం ఇవన్నీ జరుగుతాయి అనమాట. సో మన పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత వర్క్ అయితే ఎంతవరకు వచ్చిందనమాట. చూసారు కదా, చూసేయండి.
సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇది ఇది ఫ్రెండ్స్ వీడియో చూసారు కదా. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అనమాట. సో అలాగే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ ఉన్న వాళ్ళైతే లైక్ చేయండి. సో ఆ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మీకు pin to pin coal poultry farm గురించి మీకు ఏ విధంగా అయితే కావాలో పిన్ టు పిన్ అయితే చెప్తాను అనమాట. మన కంటిన్యూస్గా అవే వీడియోలో. సో వన్ డే వన్ నుండి డే ఫార్టీ వరకు మనం చెప్తాం. తర్వాత వచ్చి ఆ కో కోళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా మనమైతే వీడియోస్ అనేవి క్లీనింగ్ ఎలా చేసుకోవాలి, తర్వాత మళ్ళీ వచ్చే ముందు ఎలా మనం రెడీ చేసుకోవాలనేది కూడా వీడియోలో ప్రతి వీడియో పెడతాం అనమాట. సో ఎవరైనా పౌల్ట్రీ గురించి ఉన్నవాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకే యూజ్ అవుద్ది. సో నాకున్న మీకే ఎక్కువ యూజ్ అవుద్ది. సో ఇంకెవరైనా మనకి పౌల్ట్రీ గురించి తెలియకపోయినా తెలుసుకుందాం అనుకుంటే మన గురించి మన ఛానల్ అయితే కొద్దిగా బయోలో చూడండి, మన మన వీడియోస్ ఉంటాయి. సో అన్నీ పెట్టాం ఒక బ్యాచ్ నుండి. సో ఇంకా రిజల్ట్ గురించి చాలామంది అయితే కం అడుగుతున్నారు అనమాట. సో కేజీకి ఎంత వచ్చింది అనేది. సో ఆ వీడియో కూడా నేను పెడతాను. నాకు ఇంకా రిజల్ట్ రాలేదు ఫ్రెండ్స్, నా బుక్ పోయిన తర్వాత లేట్గా వస్తుంది అనమాట. సో బేగ్ కానీ వస్తే నేను పెడతాను, బేగ్ వస్తే ఇంకా పెడతాను. సో మనకు బుక్ కానీ వస్తే బేగ్ వస్తుంది అనమాట. మనది ఎఫ్సిఆర్ బాగుంటే బేగ్ వచ్చేది, ఎఫ్సిఆర్ కానీ బాగోలేకపోతే మటుకు అమౌంట్ కూడా లేట్గా వస్తుంది అనమాట. సో మనకైతే అంత అమౌంట్ ఎక్స్పెక్ట్ చేసినంత అమౌంట్ అయితే రాదు ఫ్రెండ్స్. మన ఫస్ట్ బ్యాచ్ది, సో ఈ బ్యాచ్ది రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు కంపారిజన్ అయితే చెప్తాను అనమాట. వస్తే ఎంత వస్తుంది, పోతే ఎంత వస్తుంది అనేది కూడా ఆ వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాం. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్లీ ఈ వీడియో అయితే. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది friends. Okay, bye friends, next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.